Hi foodies, welcome to Kushani's kitchen. నేను మీ శ్యామల. తక్కువ టైంలో మంచి భోజనం తినాలనిపించినప్పుడు ఈ వెజిటేబుల్ పులావ్తో పాటు ఈ షేర్వాని ట్రై చేయండి. The best combination అని చెప్తాను నేను. మరి ఆలస్యం చేయకుండా మన రెసిపీని స్టార్ట్ చేసేది. రైస్ కోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మీ దగ్గర ఏం మసాలాలు అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ మూడు ఇలాచి, నాలుగైదు లవంగాలు, అర టీ స్పూన్ షాజీరా, ఒక రాతి పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకుల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి చీలికలను వేశాను. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనాని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తొక్క తీసి కట్ చేసుకున్న ఆలూని, అరకప్పు వరకు క్యారెట్, అలాగే అరకప్పు పచ్చి బఠానీని వేసుకొని కాస్త కలుపుకొని వీటిని మగ్గడం కోసం మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వదిలేయాలి. ఈలోపు మనము బియ్యాన్ని కడుక్కుందాము. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ని అయినా యూస్ చేయొచ్చు. ఈ పులావ్ కోసం బియ్యం నానాల్సిన పని ఏం లేదండి. ఇలా కడిగిన వెంటనే మనం దీన్ని యూస్ చేయొచ్చు. ఈ విధంగా కడుక్కున్న బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఒకవేళ బియ్యం నాన్నట్లయితే మనం ఇక్కడ కలుపుతాం కదా, అప్పుడు బియ్యం విరిగిపోతుంది. అలా కాకుండా వెంటనే కడిగి వేసినట్లయితే మనం అన్నం అనేది చాలా పొడవుగా అలాగే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ విధంగా బియ్యాన్ని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్కి ఒకటి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ పడతాయండి. నేను ఇక్కడ మూడు గ్లాసుల నీళ్లను వాడుతున్నాను. ఈ విధంగా ఒకసారి కలిపి రుచికి తగినంత ఉప్పును వేసుకొని కాస్త కొత్తిమీరను కూడా చల్లుకొని మూత పెట్టి మనం దీన్ని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి నెమ్మదిగా ఈ విధంగా కలపాలండి. వీలైనంత వరకు షార్ప్గా ఉన్న గరిటెను యూజ్ చేయకండి. చూసారు కదండి, రైస్ ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇంకాస్త తడి ఉంది కాబట్టి సిమ్లో పెట్టి దీన్ని ఇంకాస్త మగ్గనించామంటే మన రైస్ పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు మనము షేర్వా ప్రిపరేషన్ కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి.
ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకుందాం. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ దగ్గర అవైలబుల్గా ఉన్న కచ్చా మసాలాను యూస్ చేయండి. నేను షాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్కను యూస్ చేశాను. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఎండు కొబ్బరిని, ఒక ఐదారు జీడిపప్పు పలుకుల్ని వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ గసగసాలని కూడా యూస్ చేయొచ్చు. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని వీలైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. వీలైనంత ఫైన్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, అర టీ స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ల కారపొడి, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటా ఉడికి ఆయిల్ పైకి తేరిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కర్రీ అడిగంటిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మరలా మూత పెట్టి మనం ఆయిల్ పైకి తేలేంత వరకు ఖచ్చితంగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులో కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. మీరు మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది బాగా థిక్గా ఉండకూడదండి, కాస్త పలచగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఈ విధంగా పైన నూరగా వస్తుంది కదా, ఆ నూరగను మీరు కావాలంటే స్పూన్తో తీసేయొచ్చండి. ఈ విధంగా కాస్త దీన్ని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు మరలా మగ్గనివ్వాలి. చూసారు కదండి, ఆయిల్ కాస్త పైకి తేలింది కదా, మన షేర్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కాస్త కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరే, మన షేర్వా కూడా రెడీ అయిపోయిందండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా టైం తక్కువగా ఉన్నప్పుడైనా, లేదంటే ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడైనా ఈ కాంబినేషన్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. కుషనీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.